కార్మిక దినోత్సవం సందర్భంగా ఉపాధి హామీ కూలీలతో జనసేన పార్టీ కాకినాడ పార్లమెంటు తుని నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవు మధు వీరేష్ గుడ్ మార్నింగ్ తుని కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. డి పోలవరం పంచాయతీ పరిధిలో కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వీరేష్ మాట్లాడుతూ తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోను వివరించారు. పేద ప్రజలకు పెన్షన్ 4000 రూపాయలకు పెంచి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అర్హులందరికీ ఇవ్వడం జరుగుతుందన్నారు. అలాగే ఉచిత వంట గ్యాస్, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాలు తదితర అంశాలను వివరించారు. జనసేన ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్కి గాజు గ్లాస్ గుర్తుపై, తుని అసెంబ్లీ తెలుగుదేశం అభ్యర్థినికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. అనంతరం వీరంతా తుని మున్సిపాలిటీ పరిధిలో 19వ వార్డులో ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ బోనం చిన్నబాబు, మండపల్లి రాంబాబు, అడబాల బాలాజీ, గట్టెం నాగబాబు, వంగలపూడి వంశీ, వంగలపూడి నాగేంద్ర తదితర జనసేన కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
దివ్య గారి నాయకత్వం, దివ్య గారి నాయకత్వం, దివ్య గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ప్రతి ఇంటికి దివ్య గారి గురించి, ఎమ్మెల్యే దివ్య గారి గురించి, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి ఈ ప్రచారం చేయడానికి, అలాగే ఈ క్యాంపెయినింగ్లో భాగంగా ఈ 10 రోజులుగా మాకు చాలా ఇబ్బందులు, అధికారంలో ఉన్న పార్టీ నుంచి చాలా ఎక్కడికక్కడ ఇబ్బందులు అన్నీ కూడా ఎదుర్కొంటూ ధైర్యంగా విజయపథంలో ఎమ్మెల్యే, ఎంపీ రెండు కూడా తునిలో మెజార్టీ తీసుకొచ్చే విధంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఇక్కడ ఒక్కొక్కరుగా మాట్లాడతారు. ఇక్కడ వీర మహిళా విభాగం నుంచి కృష్ణవేణి గారిని, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఆవిడని తునికి ఇన్ఛార్జిగా, వీర మహిళా విభాగానికి ఇన్ఛార్జిగా వేశారు. అలాగే లోవరాజు గారు, అలాగే బాలాజీ గారు, ఇక్కడ ఉన్న మన రాజు గారు, రాజశేష్ గారు, వీళ్ళందరూ కూడా ఇంకా చాలామంది క్యాంపెయినింగ్లో ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం 5వ తారీఖు ప్రోగ్రామ్ అని మనకు ఇంకా పూర్తిగా అవుతుంది. ఆ ప్రోగ్రాం ఫైనల్ అవుతుందని మేము అనుకుంటున్నాం. దానికి పూర్తిగా ఇంకా సంకేతాలు రావడానికి 5వ తారీఖు అని మాకు మెయిన్ క్యాంప్ ఆఫీస్ నుంచి ఇంకా పూర్తిగా రాలేదు కానీ 5వ తారీఖు సూచనగా తెలుస్తుంది. సో ఆ కార్యక్రమాన్ని అలాగే బూత్ ఏజెంట్స్ గురించి బూత్ వారీగా మా ఎంపీ అభ్యర్థికి సంబంధించిన ఆర్ఓ సంబంధించిన వర్క్స్ కూడా ఆల్రెడీ మేము మొదలు పెట్టడం జరిగింది.
ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంత వెయిట్ చేస్తున్నారన్నది కూడా మాకు తెలుస్తూ ఉంది. ఇంకా అఫీషియల్గా ఖరారు కాకపోయినప్పటికీ కూడా ఈ మంత్ 5వ తారీఖున పూర్తిగా అధ్యక్షుల వారు వచ్చే అవకాశం ఉందని మేము కూడా భావిస్తున్నాం. అలాగే ముఖ్యంగా జనసేన పార్టీ యొక్క పటిష్టత ఎలాగున్నది అన్నదానికి కూడా ఇవాళ నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉండి ఇవాళ తుని కాన్స్టిట్యున్సీకి మధు వీరేష్ గారు నేను కూడా ఎలక్షన్ ఇన్ఛార్జీలుగా రావడం జరిగింది. ఆయన పార్లమెంట్కి కూడా ఇన్ఛార్జిగా ఉన్నారండి. కాకపోతే ఇవాళ తుని కాన్స్టిట్యున్సీలో మేము డోర్ టు డోర్ తిరుగుతున్నప్పుడు కానీ, ప్రతి ఇంటికి బొట్టు పెట్టి చెప్తున్నప్పుడు కానీ ప్రజల్లో స్పందన విశేషమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నేను ఆల్రెడీ తొండంగి మండలం, అలాగే తుని టౌను, కోటనందూరు మండలం ఇవన్నీ కూడా వెళ్ళడం జరిగింది. తుని మండలం అదిని ఇక్కడ ప్రతి చోట కూడా చాలా పటిష్టంగా జనసేన పార్టీ ఉంది. ఎందుకంటే జన సైనికులు అనే వాళ్ళు జనసేన పార్టీని ఎంత పటిష్టపరిచి ఉంచారన్నది కూడా రూట్ లెవెల్లోకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. ఇది చూసి ఇవాళ ఎంపీ గారు మా కాకినాడ పార్లమెంట్కి సంబంధించినటువంటి తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు మన జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కూటమి తరఫున. ఆయన గెలుపు ఖచ్చితంగా ఖాయమని అందరికీ తెలుస్తూ ఉంది. ప్రతిపక్షాలకి దీని మీద అసలు నిద్ర పట్టట్లేదు. అలాగే యనమల దివ్య గారు కూడా అఖండ మెజార్టీతో, ఎంపీ గారు కూడా అఖండ మెజార్టీతో గెలవబోతున్నారు కాబట్టి ఇది ప్రతిపక్షాలకి ఎక్కడ నిద్ర పట్టట్లేదు. మనం ఆల్రెడీ జనసేన పార్టీ నుంచి మనం చూసుకోవచ్చండి.
తుని మీడియా మిత్రులందరికీ కూడా మా జనసేన పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజున కాకినాడ పార్లమెంట్ కోఆర్డినేషన్ కమిటీ తుని నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి మా దేవ్ మధు వీరేష్ గారి నాయకత్వంలో ఈరోజు తునిలో మరి ఎంపీ అభ్యర్థికి ఎలాంటి ప్రచారం జరుగుతుందో అది ఈరోజు అందరూ కూడా చూస్తున్నారు. ఎర్లీ మార్నింగ్ గుడ్ మార్నింగ్ టీ కార్యక్రమం ద్వారా ప్రతి పల్లెకి వెళ్ళి అక్కడ పనికి ఆహార పథకంలో వేలాది మంది కూలీలను కలిసి వారందరికీ కూడా పార్టీ మేనిఫెస్టో గురించి వివరించి, అలాగే పార్టీ గురించి చెప్పి మా పార్టీ తరఫున వాళ్ళ మద్దతు తీసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే మళ్ళీ మార్నింగ్ 10 దాటిన తర్వాత టౌన్లో ఒక 2-3 వార్డుల్లో కూడా తిరిగి ప్రతి మెట్టు ఎక్కి మా ఎంపీ అభ్యర్థి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి చెప్పి, అలాగే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే దివ్య గారి గురించి కూడా చెప్పి ఓటు వేయమని మద్దతు కోరడం కూడా జరుగుతుంది. మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి 3 మండలాల్లోని టౌన్లోని కూడా ఇంచుమించుగా ఒక 20 టీముల్ని పెట్టి ఆయన చేస్తున్న ఈ కార్యక్రమానికి మా తుని నియోజకవర్గం తరఫున ఆయన నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే.